హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను మీకు తెలంగాణ స్పెషల్ కారం సకినాలు ఎలా చేయాలో చూపిస్తానండి. ఇవి మాత్రం టేస్ట్ చాలా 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 బాగుంటాయండి. మనకు ఉప్పు సకినాలు తెలుసు కండి, బియ్యం నానబెట్టి మనం పిండి పట్టించి చేస్తాం కదా, అదొక స్టైల్ అండి. ఇది మామూలు ప్లెయిన్ బియ్యం పిండితో చేస్తారు. మా అత్తయ్య చేస్తుందండి, చాలా బాగుంటుంది. పచ్చికారం వేసి ఎలా చేస్తుందో మీకు చూపిస్తానండి. హాయ్ చెప్పత్తయ్య.
హాయ్.
ఏం చేస్తున్నావు అత్తయ్య?
సకినాలు.
ఏం సకినాలు?
కారం సకినాలు.
ఏమేమి వేసినావు అత్తయ్య ఇలా?
నువ్వులు, జీలకర్ర,
జీలకర్ర. ఓన్లీ ఈ పిండితోటే వేస్తారు అత్తయ్య?
ఈ పిండితోటే, పొడి పిండితోటే, పచ్చి పిండి కాదు.
మరి నానబెట్టిన బియ్యం రుబ్బి వేస్తాం కదా,
అది ఉప్పు సకినాలు.
ఇవి
ఈ కారం సకినాలు సూపర్ వస్తాయి.
వస్తాయా మరి పోయడానికి? చూద్దాం అయితే. నాలుగు గ్లాసులు, మూడా? ఎంత టైం పడుతుంది నాలుగు గ్లాసులు అల్లడానికి?
నైట్ కూడా అవుతుంది
రెండు సేర్లకి.
మరి ఉంటే దబ్బునే చేసుకోవచ్చు, ఒకరు చేస్తుంటే ఒకరు.
నేను గోలిస్తా కదా.
మరి నువ్వు ఉండనంటున్నావు కదా.
ఉంటా, ఇయ్య రేపు పోతాయి కాకుండా.
సరే, అట్లయితే
డాడీ సరే సరే.
ఇదేముంది?
పోయిరా అత్తయ్య. 6 తెలుస్తుంది మనం కూడా ఎంత చేసింది. ఇప్పుడు ఎంత అవుతుంది? 10:30కు స్టార్ట్ చేస్తున్నాం. ఎంత అవుతుందో చూద్దాం. 7.
పచ్చి కారం వేస్తున్నా.
గంత పడుతుంది అత్తయ్య?
పడుతుంది, ఇంకింత కూడా పడుతుంది.
చాలు. ఎంత? పావు కిలో మిర్చి వేసినామా, అర్ధ కిలో వేసినామా?
పావు కిలో పడుతుంది.
పావు కిలో కంటే ఎక్కువనే వేసినాం.
కిలోకు 100 గ్రాములు కారం మిరపకాయలు అయితే కరెక్ట్ సరిపోతుంది. కొద్దిగా ఎక్కువ పడుతుంది. పోయాలి, నూనె పోయాలి.
ఎంత? ఒక చిన్న గ్లాసు 100 గ్రాముల పోసేనా అత్తయ్య?
100 గ్రాములంతా. పోయి.
చాలా కొంచెం
చాలు. నాకు అద్దుకుంటే ఎంత నూనె కావాలి?
మొత్తం ఇప్పుడు కలపవా ఏం?
తేప కిందనే కలుపుకుంటున్నాను.
మొత్తం అయితే కలిపి మిక్సీ చేయాలి కదా. స్పూన్ ఏనా?
ఏమొద్దు, చెయ్యి.
వేడి నూనె ఉందిగా.
ఉంటుందా?
పసుపు వేసావా అత్త? ఏముంది?
వద్దు, పసుపు గిసుపు ఏది వద్దు.
నువ్వులు, జీలకర్ర, పచ్చికారం అంతే. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వద్దా?
వద్దు, నేను ఎప్పుడు వేయను అల్లాలు గిల్లాలు.
కొంచెం వేడి నూనె పోయాలి.
నూనె పోయాలి.
పిండి మెత్తగా పట్టుకోవాలి. మెత్తగా ఉందా అత్తయ్య పిండి?
మంచిగా ఉంది.
ఇలా పిండి మొత్తం కలిపేసుకొని కొంచెం కొంచెం వేరే బేషన్లోకి తీసుకొని కొంచెం కొంచెం కలుపుకోవాలండి. మొత్తం ఒకేసారి కలిపితే పిండి మొత్తం మెత్తగైపోతుంది. అందుకే కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకొని బాగా కలపాలండి. మనం ఎంత బాగా మిక్స్ చేస్తే మనకు సకినాలు అంత మంచిగా వస్తాయండి. ఇది ప్లెయిన్ పొడి పిండి కదా, బాగా మిక్స్ చేసుకోవాలి. మనం మిక్స్ చేసే విధానంలోనే సకినాలు వస్తాయండి. ఇది ప్లెయిన్ పొడి పిండి అండి. ఒక మన కిలో పొడి పిండికి పావు కిలో 100 గ్రాముల మిర్చి, నువ్వులు, జీలకర్ర, వేడి నూనె అంతే అండి. మొత్తం కొంచెం కొంచెం కలుపుకొని దాన్ని ఆయిల్ అద్దుకొని చేస్తుందండి మా అత్తయ్య. చూపిస్తాను ఎంత బాగా పోస్తుందో. చాలా బాగా వస్తాయండి మా అత్తయ్య పోస్తే సకినాలు మాత్రం చూస్తేనే తినాలనిపిస్తుంది. మా అత్తయ్య ఎప్పుడు చేసినా కూడా సకినాలు చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి ఎంత బాగా డిజైన్ వచ్చిందో. మనం పిండిని మిక్స్ చేయడంలోనే ఉంటుందండి. మొత్తం మిక్స్ చేసుకుంటూ కొంచెం కొంచెం ఆయిల్ అద్దుకుంటూ చేసిందండి మా అత్తయ్య. ఏంటో తన చేతిలో ఆ పిండి మొత్తం ఇలా సాగిపోతూ వస్తూనే ఉన్నాయి సకినాలు. నేను ఎంత ట్రై చేసినా నాకు రావట్లేదు. మా పిల్లలకి చాలా ఇష్టం అండి సకినాలు అంటే. నెక్స్ట్ టైం వరకు నేర్చేసుకోవాలి ఇక సకినాలు. చూడండి ఎంత బాగా వస్తుందో డిజైన్. కొంచెం కొంచెం అలా ఆయిల్ అద్దుకుంటూ చేసిందండి. నేను ట్రై చేశాను ఒకసారి చేద్దామని, కానీ నాకు కొంచెం సక్సెస్ అయ్యాను సగం. నెక్స్ట్ టైం వరకు నేర్చుకొని చేయాలి. అలా బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం పిండిని ఎంత బాగా మిక్స్ చేస్తే సకినాలు అంత బాగా వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో చూడడానికి కూడా.
వీటిని గోలి చేసుకోవాలండి. మరీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు గోలియొద్దండి, మీడియం కలర్ వచ్చే వరకు గోలియాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే తెలంగాణ స్పెషల్ కారం సకినాలు రెడీ. చూడండి ఎంత బాగా వచ్చినాయో. వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you for watching video.